నమస్కారం, మన తాండూరు న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు రూరల్లో సంతానం కలగడం లేదని కట్టుకున్న భార్య గొంతు కోసి హత్య చేసిన కాగ్నా నదిలో పడేసిన సంఘటనలో నిందితుడిని భర్త లక్ష్మప్పను శనివారం అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి పేర్కొన్నారు. హత్య కేసుకు సంబంధించిన వివరాలు తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి తెలిపిన వివరాల ప్రకారం చంద్రవంచ గ్రామానికి చెందిన బోయిని లక్ష్మప్పకు కర్ణాటక రాష్ట్రం జట్టూరు గ్రామానికి చెందిన అనితకు 14 సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. పెళ్లైన కొన్ని సంవత్సరాల పాటు భార్యాభర్తలిద్దరూ బాగానే కలిసిమెలిసి జీవిస్తూ ఉండేవారు. ఈ క్రమంలో పెళ్లయి ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా కూడా సంతానం కలగడం లేదని భర్త లక్ష్మప్ప భార్య అనితను తీవ్ర చిత్రహింసలకు గురి చేస్తూ, రోజు మద్యం సేవిస్తూ ఎంతో వేధించేవాడని తెలిపారు. ఈ క్రమంలో భార్య అనితకు పిల్లలు పుట్టడం లేదని ఎలాగైనా భార్యను అంతమొందించాలని పథకం ప్రకారం గత నెల 30న అనిత గొంతు కోసి కాగ్నా నదిలో పడేశాడని తెలిపారు. కాగ్నా నదిలో మహిళ మృతదేహంను అనితగా గుర్తించిన గ్రామస్తులు తండ్రి నాయికోటి తుల్జప్పకు సమాచారం అందజేయగా తేదీ మే 1న సొంత అల్లుడు లక్ష్మప్పపై అనిత తండ్రి నాయికోటి తుల్జప్ప ఫిర్యాదు చేసినట్లు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి తెలిపారు. అప్పటి నుండి పరారీలో ఉన్న భర్త లక్ష్మప్పను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసిన పోలీసులు శనివారం మే 4న అనిత భర్త లక్ష్మప్పను అదుపులోకి తీసుకుని విచారించగా నిందితుడు లక్ష్మప్ప భార్య అనితను హత్య చేసినట్లు ఒప్పుకోవడంతో కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ తెలిపారు.
కరణ్కోట్ పిఎస్ పరిధిలో చంద్రవంచ గ్రామంలో లక్ష్మప్ప మరియు ఆయన భార్య అనిత అనే వాళ్ళిద్దరూ నివసిస్తున్నారు. లక్ష్మప్పకి తన భార్య అనితతో సుమారు 14 సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. ఆమె యొక్క స్వగ్రామము కర్ణాటక రాష్ట్రంలో సేడంలోని జట్టూరు గ్రామం. అయితే వారిద్దరికి కూడా సంతానం లేని వల్ల ఇతను మరో వివాహం చేసుకోవాలని చెప్పి అనుకున్నాడు. దానికి అతని భార్య సహకరించకపోవడం వల్ల ఆమెను చాలా కాలం నుంచి చాలా వేదనకు గురి చేస్తున్నాడు. ఈ క్రమంలో పోయిన నెల 25వ తారీఖు నాడు ఆమెని బయటికి తీసుకెళ్లి ఊరు నుంచి ఒక నది వద్దకు తీసుకెళ్లి అక్కడ ఆమెకి మద్యపానం కళ్ళు సేవించి ఆమె అపస్మారక స్థితిలో ఉన్న సమయంలో ఆమె మీద కత్తితో దాడి చేసి గొంతు కోసి ఆమె చంపివేయడం జరిగింది. ఆమె శవాన్ని నదిలో వేసిన తర్వాత సుమారు 4 రోజుల తర్వాత 1వ తేదీ నాడు స్థానిక గ్రామస్తులు ఈ ఆమె యొక్క శవాన్ని కనుగొని వారి తండ్రికి తెలియజేయడం జరిగింది. తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకి మర్డర్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ కేసులో మొదటగా భర్తను అనుమానించి ఆయన కోసం విచారించినాము. అతని భర్త అప్పటి నుంచి కూడా అతను గ్రామంలో లేకుండా పరారీలో ఉన్నాడు.
అతని యొక్క ఆచూకీ తెలుసుకొని ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. అతను తన భార్యని చంపడానికి కారణం ఏమంటే, తను రెండో వివాహం చేసుకోవడానికి తన భార్య అడ్డు చెప్తుందనే ప్రధానమైన కారణంతో తన భార్యని గొంతు కోసి హత్య చేయడం జరిగింది.